ఈరోజు చోడవరంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అన్ని పార్టీల 6 పార్టీల నుంచి నాయకులు రావడం జరిగింది. దానికి గౌరవ పెద్దలు మన విశాఖపట్నం జిల్లా పెద్దలైనటువంటి గుడివాడ గురునాథరావు గారి కుమారుడు, అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా చోడవరం ఎమ్మెల్యేగా చేసిన మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు, అదేవిధంగా ఆర్ఎస్సీ చైర్మన్గా చేసిన మన అదేవిధంగా మునగపాక వాస్తవ్యులు బొడ్డేడ ప్రసాద్ గారు, అదేవిధంగా మిగతా అఖిలపక్ష పార్టీలన్నీ కూడా ఒక దగ్గర ఏకమయ్యి షుగర్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితులను కూడా తెరిపించాలి. అదేవిధంగా కార్మికులు రావాల్సిన బకాయిలు కానీ 7 కోట్ల రూపాయలు కానీ, రైతులు రావాల్సిన 30 కోట్ల రూపాయల బకాయిలను కానీ మన రేపు రాబోయే సంక్రాంతి పండుగ లోపున పేమెంట్ చేసి కార్మికుల్ని రైతాంగాన్ని ఆదుకుంటూ వచ్చే సంవత్సరం క్రషింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా తిప్పాలి. ఇక్కడ రైతులు పండించిన పంటని మన షుగర్ ఫ్యాక్టరీలో క్రషింగ్ చేయకుండా జిఎంఆర్ షుగర్ సంఖ్యలకు తరలించడం జరుగుతుంది. ఇక్కడ ప్రైవేటు వ్యక్తులు కనపడే విధంగా ఏ విధంగా కనిపిస్తుందంటే చోడవరం షుగర్ ఫ్యాక్టరీ తిరుగుతుందనే ఉద్దేశం కనపడుతుంది. ఎందుకంటే యార్డ్లో చెరుకు పూర్తిగా కనపడుతుంది కాబట్టి. కానీ లోగుట్టుగా జరిగే పని ఏంటంటే చోడవరం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించకుండా ఈ పక్కనున్న జిఎంఆర్ షుగర్ సంఖ్యలకి మన షుగర్ ఫ్యాక్టరీ చెరుకుని తరలించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వలన ఇక్కడ చెరుకు రైతులు కానీ కార్మికులు కానీ ఎంతో నష్టపోవడం వలన ఒక ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేసి ఈరోజు అందరం కలిసి పోరాడదాం, రైతుల్ని కార్మికుల్ని ఆదుకుందాం, అదేవిధంగా ఫ్యాక్టరీని నిలబెడదాం ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి పెద్ద మనసు చేసుకొని అఖిలపక్ష పార్టీలన్నీ కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు రాబోయే రోజు కార్యక్రమం గురించి గౌరవ పెద్దలు అమర్నాథ్ గారు కానీ అదేవిధంగా ధర్మశ్రీ గారు కానీ మాట్లాడి విషయం మీరు అందరూ చెప్తారు. ఆ విధంగా మనం ఫాలో అయ్యి రాబోయే రోజులు అందరూ ఏకంగా పోరాడి ఎట్టి పరిస్థితుల్లో మన షుగర్ ఫ్యాక్టరీని కాపాడవలసిన బాధ్యత మనం ఎలాగైతే ఏ విధంగా ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి ఎంజాయ్ చేసామో రాబోయే భావితరాలు కూడా షుగర్ ఫ్యాక్టరీ నిలబెట్టుకొని దీని మీద ఆధారపడవలసిన రైతులు కానీ కార్మికులు కానీ సస్యశ్యామలంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకోవడం జరుగుతుంది.
అనేక కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలన్నీ కూడా మూతపడిన తర్వాత మిగిలినటువంటిది ఏకైక sugar factory Govada sugar factory. దీనికి సంబంధించి గత సంవత్సరం జరిగినటువంటి క్రషింగ్కి పెండింగ్ ఉన్నటువంటి రైతులు బకాయిలు దాదాపు 30 కోట్ల రూపాయలు, అలాగే కార్మికుల జీతాలకు సంబంధించి ఒక 7 కోట్ల రూపాయలు, ఇవన్నీ కలిపి గడిచినటువంటి సంవత్సర కాలంగా ఏ ఒక్కరికి కూడా పేమెంట్లు అనేటువంటి జరగట్లేదు. పెద్ద ఎత్తున రైతుల్లో ఆందోళన ఉంది. మా భవిష్యత్తు ఏంటి అనేటువంటి భయాందోళనలో ఈరోజు రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు దాదాపు 10 మండలాలు దీని మీద ఆధారపడి ఉన్నటువంటి దాదాపు 24,000 కుటుంబాలు ఈరోజు అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, కార్మిక సంఘాల ప్రతినిధులు, పెద్దలందరూ కూడా కలిసి కూర్చొని ఒక కార్యాచరణ దీని మీద రూపొందించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఈ వేలాది కుటుంబాలకు సంబంధించినటువంటి వారి బాధని మనం తీర్చలేమనేటువంటి ఒక అభిప్రాయంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. సంక్రాంతి లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో వీటిని వెంటనే రైతులకు సంబంధించినటువంటి బకాయిలు, అలాగే కార్మికులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు రెండు కూడా చెల్లించాలని చెప్పి ఈరోజు సమావేశం తీర్మానం చేశాం. అదేవిధంగా దీన్ని ప్రభుత్వానికి తీసుకెళ్లేటువంటి దానికి రేపు 7వ తారీఖున జిల్లా కలెక్టర్ గారిని కూడా ముఖ్య నాయకులందరూ కూడా వెళ్ళి కలిసి ప్రభుత్వానికి పరిస్థితులన్నీ కూడా వివరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. దీని చరిత్ర గురించి, దీని మీద ఆధారపడినటువంటి ప్రజల గురించి కొత్తగా ఇక్కడ ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వచ్చే సీజన్ కల్లా క్రషింగ్ కూడా మొదలు పెట్టాలనేటువంటిది ఒక డిమాండ్, బకాయిలు చెల్లించాలనేటువంటిది ఒక డిమాండ్. ఈరోజు సంఖ్యలకి ఇచ్చేటువంటి దాంట్లో కూడా ఇక్కడ దాదాపు 2800కి వెళ్ళిపోతాం. అంటే 3200 రూపాయలు అమ్మాల్సినటువంటి చెరుకు ఈరోజు కేవలం 2800 రూపాయలకి తప్పని పరిస్థితిలో రైతులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా చెరుకుకి సంబంధించినటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నటువంటి దాన్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు కనీసం స్పందించకపోవడం, కేవలం కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ని ఏ రకంగా నిర్వీర్యం చేశారో గతంలో చూసాం. వాటిని ఆ విధంగానే దీన్ని కూడా నిర్వీర్యం చేయాలనేటువంటి అభిప్రాయం కనబడతా ఉంది. నేను కోరేది కూడా ఒకటే, ఇందాక మీటింగ్ సమావేశంలో కూడా కోరాం, దీంట్లో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, దీని ద్వారా ఎవరైతే ఈరోజు నష్టపోతా ఉన్నారో వారందరూ కూడా కదిలితే తప్ప ఈ ఉద్యమం తీవ్రతరం అవ్వదు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి దీంట్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరూ కూడా రోడ్డెక్కాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే రేపు 7వ తారీఖు కలెక్టరేట్ రిప్రజెంటేషన్ అయిన తర్వాత పండగలో బకాయిలు కానీ చెల్లించకపోతే పండగ వెళ్ళిన వెంటనే ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో అందరూ కూడా కలిసి కూర్చొని, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కలిసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలు అన్ని కూడా కలిసి కూర్చొని, రైతు సంఘాలు కానీ కార్మిక సంఘాలు కానీ అందరూ కూడా కలిసి కూర్చొని ఒక కార్యాచరణ రూపొందిస్తాం. దానికి అందరం కూడా కలిసి ఈరోజు ఇన్వాల్వ్ అవుతాం. కావాల్సినటువంటి సహకారాన్ని, ఈ ఉద్యమ కార్యాచరణని ఇవన్నింటిని కూడా మనం ఒక మంచి కార్యాచరణ రూపొందించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దాన్ని కూడా ఈరోజు సమావేశం తీర్మానం చేసింది. మరి అందరూ కూడా ధైర్యంగా ఉండాలి, అందరం కూడా కలిసి ఉంటాం, అందరం కలిసి పోరాటం చేద్దాం, కలిసి సాధించుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఆ సమావేశం తాలూకు ఉద్దేశాన్ని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెట్టాలని చెప్పి కార్మిక సంఘాల నాయకులు అలాగే అప్పలరాజు అందరూ కూడా కోరారు. ఈరోజు మీ దృష్టిలో కూడా ఈ సమావేశం తాలూకు ఉద్దేశాన్ని ఇక్కడ పెట్టాలని చెప్పి ఉద్దేశంతో రావడం జరిగింది. మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు కూడా ఈ సందర్భంగా సంఘీభావం తెలియజేస్తాను. Thank you.